హాయ్ అండి, నేను మీ విజయ. ఈరోజు వచ్చేసి చిక్కుడుకాయలతో ఒక స్పెషల్ కర్రీతో వచ్చేసానండి. అదేంటంటే కొత్తిమీర కారం పెట్టి చిక్కుడుకాయ కర్రీ. ఇది ఉల్లి వెల్లుల్లి లేకుండా ఇలాంటి పూజలప్పుడు, రథసప్తమి ఇలాంటి పూజలప్పుడు మనం ఉల్లి వెల్లుల్లి వాడకుండా చేసుకోవాలంటే ఈ కర్రీని ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించిపోతున్నాను. దానికోసం ముందుగా ఇలా చిక్కుడుకాయలను తీసుకుని శుభ్రం చేసుకుని లోపల పురుగులు పుచ్చులు లేకుండా ఇలా శుభ్రంగా కడుక్కుని ఆరబెట్టుకుని పక్కన ఉంచుకోవాలి. దీనికోసం ఒక అంగుళం ముక్క అల్లం ముక్క, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 6 నుంచి 8 పచ్చిమిరపకాయలు. ఇందులో పొడి కారం వెయ్యం, అందువల్ల పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువగానే పడతాయి. ఒక 2 కట్టల కొత్తిమీర. ఇప్పుడు ఈ అల్లాన్ని, పచ్చిమిర్చిని, కొత్తిమీరని, జీలకర్రని మిక్సీ జార్లో వేసుకుని కచ్చా పచ్చాగా ఆ మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే కొద్దిగా పసుపు, రుచికి సరిపడేంత ఉప్పు కూడా వేసుకుని దీన్ని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుని పక్కన ఉంచుకోవాలి. ఇది ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిదండి. దీనిలో కొత్తిమీర, జీలకర్ర ఎక్కువగా వాడుతున్నాం కదా. విడిగా అయితే కొత్తిమీర కూరల్లో కొద్దిగానే వేస్తాం, కానీ ఇలా 2 నుంచి 3 కట్టల కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. కొత్తిమీర కారం పెట్టి చిక్కుడుకాయ కానీ, వంకాయ కానీ, బంగాళదుంప కానీ ఏ కూరతో అయినా ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం శుభ్రం చేసి పెట్టుకున్న చిక్కుడుకాయల్ని ఇలా మెత్తబడే వరకు ఉడికించుకుని పక్కన ఉంచుకోవాలి. చూస్తున్నారుగా, ఇలా ఉడికిపోతే సూపర్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఒక స్టవ్ మీద బాండి పెట్టి పోపు దినుసులు వేసుకుని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసుకుని ఈ పోపు మంచి అరోమా వచ్చే వరకు వేయించుకోవాలి. పోపు ఎప్పుడైనా సరే మంచి దోరగా వేగితేనే కర్రీ సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఈ పోపు ఇలా వేగిన తర్వాత మనం ఉడికించుకున్న చిక్కుడుకాయల్ని ఇందులో వేసి ఈ ఆయిల్లో 2 నుంచి 3 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉడికించిన చిక్కుడుకాయలు ఇలా ఆయిల్లో ఫ్రై అవటం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి కర్రీకి. ఇలా ఉడికించి చేసుకోవటం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది. డీప్ ఫ్రై చేసుకునే కంటే ఇలా ఉడికించి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టి ఉంచుకున్న అల్లం, జీలకర్ర, కొత్తిమీర పేస్ట్ ఉంది కదా, అది కూడా ఈ చిక్కుడుకాయల్లో వేసి పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో ఇలా వేయించుకోవాలి. ఇది ఎంత వేగితే అంత టేస్ట్ వస్తుందన్నమాట. పచ్చివాసన పోవాలి. ఇందులో అల్లం వేస్తున్నాం, జీలకర్ర వేస్తున్నాం, కొత్తిమీర ఎక్కువగా వేస్తున్నాం. ఇవి చాలా ఆరోగ్యానికి మంచిది. ఇది ఇలా పచ్చివాసన పోయిన తర్వాత చిక్కుడుకాయలు ఉడికించుకున్నప్పుడు మనకి కొద్దిగా వాటర్ మిగిలితే కనుక ఆ వాటరే కర్రీలో వేసుకోవాలి. మనం ఎప్పుడైనా ఏ కూరగాయలు ఉడికించినా సరే అందులో ఉండే వాటర్ని ఎప్పుడూ వంపేసుకోకూడదండి. ఆ వాటర్ తోటే కర్రీ ప్రిపేర్ చేసుకుంటే విటమిన్స్ అన్నీ ఆ వాటర్లోకి దిగుతాయన్నమాట. అందువల్ల నేను ఎప్పుడు కూడా ఆ వాటర్ని పారపోయకుండా కర్రీస్కి యూజ్ చేసేస్తాను. ఒకవేళ వాటర్ మిగలకపోతే కనుక కొద్దిగా మనం మిక్సీ పట్టిన మిక్సీ జార్లో ఒక చిన్న టీ కప్లో హాఫ్ వాటర్ వేసుకుని ఆ వాటర్ వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీ ఈ కర్రీ. కానీ పూజలప్పుడు అవి మనకి చాలా యూజ్ అవుతుంది. ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు లేకుండా ఏం కర్రీ చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా ఈజీ ఈజీగా ప్రిపేర్ చేసి టిఫిన్ బాక్స్కి, లంచ్ బాక్స్కి ఇవ్వచ్చు. పూజ చేసుకున్న వాళ్ళు ఈజీగా ఈ కర్రీతో భోజనం చేస్తే మనకి చాలా మంచిది. చూస్తున్నారుగా, కొత్తిమీర కారం పెట్టి చిక్కుడుకాయ కర్రీ చాలా ఈజీగా, చాలా టేస్టీగా, చాలా హెల్తీగా అండి. ఒకసారి ప్రయత్నం చూసి నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి ప్రమోట్ అవుతుందండి. దయచేసి ఒక్క లైక్ ఇవ్వండి. Thank you అండి.